ఆశీర్వాదాలకి వాడుకుంటున్నారు తప్ప నశించిపోతున్న ఇతరులను ఎవరూ పట్టించుకోనైతిరి. నీ విషయంలో నా సంకల్పం, నశించిపోతున్న ఆత్మలను రక్షించడానికి నీవు నా చేతిలో ఒక పాత్రగా వాడబడాలని నేను ఆశిస్తున్నాను. నిన్ను వెలిగించి నీ ద్వారా అనేకులను వెలిగించాలని నేను ఆరాటపడుతున్నాను. నా కుమారుడా, ఈ లోకాన్ని ప్రేమించొద్దు. లోకం వెంటబడి అందరూ పరిగెడుతున్నట్టు నువ్వు పరిగెత్తొద్దు. లోకం దాని ఆశ గతిస్తాయి, కానీ నా చిత్తం చేసేవారు నిరంతరం నిలుస్తారు. నీవవేమి పట్టించుకోవద్దు. నీకు ఏమేమి కావాలో నాకు తెలుసు. నువ్వు నాకు లోబడు. ఈ లోకాన్ని తెచ్చి నీ కాళ్ళ కింద పెడతాను. హల్లెలూయా. ఈ లోకాన్ని తెచ్చి నీ పాదముల కింద పెడతాను. జనములకు సొత్తుగాను భూమి దిగంతముల వరకు నీ స్వాస్థ్యంగా ఇస్తాను. నీవు నాకు మొరపెట్టు, నా సన్నిధిని కాచుకో, నాకు ఎక్కువ సమయం ఇవ్వు, నాకు ఎక్కువ విలువనివ్వు, నిన్ను చెక్కుకుంటాను. ఆమేన్.